తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఈ ప్రోడక్ట్స్ మన ప్రోడక్ట్స్ ఎక్కువ డిమాండ్ వచ్చి యూఎస్లో ఉంది. యుఎస్ ప్లస్ జపనీస్, గల్ఫ్ కంట్రీస్లో మన ప్రొడక్ట్స్ ఎక్కువ. ఎందుకు ఎక్కువ అంటే వాళ్ళు బాగా లైక్ చేస్తారు ఆయిల్స్ని. ఇది చూడండి, ఇది వాళ్ళు ఎగ్జామ్టెడ్ చేసిన ఇదనమాట number. U S U S twenty five B అనేది థైమాల్ని వాళ్ళు బ్యాన్ చేయలేదు, వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. ఆ థైమాల్ యూజ్ చేసుకోవచ్చు, యూకలిప్టస్ యూజ్ చేసుకోవచ్చు, క్లవ్ ఆయిల్ యూజ్ చేసుకోవచ్చు. మనం ఇంత క్లియర్గా ఇస్తున్నాం చూడండి, U S twenty five B, clove oil twenty five B, cinnamon U S exempted, ఇవన్నీ వాళ్ళు ఎగ్జామ్ చేసేసినారు. మీరు మందులు కెమికల్స్ స్ప్రే చేయాల్సిన పని లేదు, ఈ ఇలాంటి ఆయిల్స్తో కూడా మీరు ప్రోడక్ట్ తయారు చేసి పంట పండించని చెప్పేసి మనకు యుఎస్ గవర్నమెంట్ అనేది ఒక నిర్దిష్టమైనటువంటి కోడ్తో సహా ఇచ్చేసింది. So this is a one big achievement మనకు. మీరు పండించే పంటలు అంటే వాయు యంత్ర వైకే లాబొరేటరీస్తో పంటలు పండిస్తే మీరు యుఎస్ మార్కెట్లో బ్రహ్మాండంగా అమ్ముకోవచ్చు. యుఎస్, జపనీస్, యూరోపియన్ కంట్రీస్లో అంత అంత ఇంకా రాలేదు, స్ట్రింజెంట్ అది కొంచెం. So U S, U S, Mexico, Canada, Japan ఈ కంట్రీస్లో బాగా అమ్ముకోవచ్చు. సో ఇవన్నీ రోజ్మేరీ ఆయిల్ చూడండి, ఈ ఆయిల్స్ కన్నిటికి వాళ్ళు కోడ్ కూడా ఇచ్చారు. సో ఈ విధంగా ఐపీఎం ప్రాక్టీస్లో ఇవన్నీ పర్మిటెడ్ అనమాట. ఇంకొక సబ్జెక్ట్ ఏంటంటే మన అగ్రికల్చర్లో ఇది ఐపీఎం ప్రాక్టీస్ చేస్తున్నామంటే ఇది చాలా important. G O A G A P sorry G A P good agri good good agriculture practices. So good agriculture ప్రాక్టీసెస్లో మనం ఆల్రెడీ ఒక ఫైవ్ సిక్స్ మాట్లాడేసుకున్నాము. సో ఫస్ట్ వచ్చి soil health. Soil health soil health అంటే at least farm yard manure వాడాలి, పశువుల ఎరువు వాడాలి, మేకల ఎరువు వాడాలి. అట్లీస్ట్ అది వాడకపోయినా క్రాప్ మన కవర్ క్రాప్స్ అని ఉంటాయి. అంటే మనకి జీనుగా, తర్వాత పల్సెస్, మినుములు, పెసలు ఇలాంటివి వేసుకుంటే కొంచెం రైజోబియం వృద్ధి చెంది కొంచెం నైట్రోజన్ కూడా మనకు డెవలప్ అవుతుంది సాయిల్లో. అంటే మనకు ఇప్పుడు జనాభా పెరిగిపోయారు, పశువుల ఎరువు కూడా కాస్ట్లీ ఉన్నాయి. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే కొంచెం మన సాయిల్ హెల్త్ని కాపాడుకోవాలి కాబట్టి మనం ఇవి చేసుకోవచ్చు. తర్వాత ఎర్త్ వామ్స్, వానపాములు కూడా మనం కాపాడుకోవాలి. వానపాములు కాపాడుకోవాలంటే మనం ఇప్పుడు four three G four G వేస్తే ఉండవు, ఈవెన్ ఫర్టిలైజర్ కూడా పోతున్నాయి వానపాములు. సో మన దగ్గర వాయుయంత్ర గుళికలు ఉన్నాయి. వాయుయంత్ర గుళికలతో వానపాములకు ఎటువంటి ప్రాబ్లం లేదు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంది. మీరు అటు వెళ్ళిపోవచ్చు. వానపాములు సేవ్ అవ్వాలా, మనకు చెదల పురుగు పోవాలా, తర్వాత ఇది పేడ పురుగు పోవాలంటే మనం సాయిల్ అప్లికేషన్లో వాయుయంత్ర గుళికలు ఉన్నాయి మన దగ్గర, త్రీ కేజీ పర్ ఏకరు చేసుకోవచ్చు. అట్లా మన సాయిల్ హెల్త్ బాగుంటుంది, సాయిల్ కూడా మనకు ఆ ఫెర్టైల్ ల్యాండ్ మనకు ఏమి మిస్ కాదు, ఆ స్ట్రక్చర్ అనేది బాగుంటుంది మనకి.
Next crop rotation, next cover crops మనం ఇందాక డిస్కస్ చేసాం. వాటర్ మేనేజ్మెంట్, వాటర్ మేనేజ్మెంట్ అంటే అందరు చెప్పేది డ్రిప్ వాడుకోమని చెప్తారు. డ్రిప్ వాడుకుంటే కొంచెం మనకు సాయిల్ కూడా బాగుంటుంది. సో లిమిటెడ్ వాటర్ రీసోర్స్ని యూజ్ చేసుకోవచ్చు. Next safe use of chemicals, అదే మనం ఇప్పుడు ఐపీఎంలో మాట్లాడుకున్నాం. నెక్స్ట్ వర్కర్ సేఫ్టీ, ఐపీఎం ప్రాక్టీసెస్లో ఇది కూడా చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్. ఇది వర్కర్ సేఫ్టీ, వర్కర్స్ కూడా చాలా సేఫ్ సైడ్గా వాళ్ళకి కావాల్సినటువంటి ఇవి కూడా మనము ఎక్కువ పెస్టిసైడ్స్ స్ప్రే చేయకుండా వాళ్ళకి గ్లౌజెస్ ఇవ్వడం, తర్వాత వాళ్ళకి సేఫ్టీ డ్రెస్సెస్ ఇవ్వడం, ఇవన్నీ మనకు దీని కిందకు వస్తాయి, వర్కర్ సేఫ్టీ కిందకు వస్తాయి. నెక్స్ట్ వర్కర్ సేఫ్టీ తర్వాత ఇప్పుడు ఇవన్నీ చేసిన ప్రాక్టీసెస్ ఐపీఎం ప్రాక్టీసెస్లో ఇంకొక మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు మనం చేసిన ఇవన్నీ క్రాప్ రొటేషను, తర్వాత ఈ కవర్ క్రాప్స్ ఇవన్నీ ఎప్పుడెప్పుడు చేసాము, ఎంత మోతాదులో చేసాము, తర్వాత ఇవన్నీ ఒక డాటా మెయింటైన్ చేయాలి. సో ఇవన్నీ జనరల్గా మనం చేయం, ఇవన్నీ చేయాలి. ఐపీఎం ప్రాక్టీసెస్లో ఇది ఒక సిస్టమ్ అనమాట. సో నెక్స్ట్ ఈ ప్రాక్టీసెస్, ఈ ట్వంటీ ప్రాక్టీసెస్ ఉన్నాయి. ఇది చూడండి, బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్, మనం న్యూట్రిషన్స్ కూడా ఇస్తాం, మనం ఎన్పీకేలు బాగా అడ్డగోలుగా ఇచ్చేస్తాం, మనం ఎన్పీకేలు ఇస్తాము, తర్వాత మైక్రోన్యూట్రియన్స్ ఇస్తాము. ఎన్పీకేలు ఎంత ఇవ్వాలో తెలియదు, సాయిల్ టెస్ట్ చేయకుండా మూటలు మూటలు వేస్తాము. సో ఇవన్నీ మనం కంట్రోల్ చేసుకోవాలంటే కొంచెం సాయిల్ టెస్ట్ చేయించాలా. సాయిల్ టెస్ట్ చేయించి పొటాష్ ఎంత ఉంది, నైట్రోజన్ ఎంత ఉంది, ఫాస్ఫరస్ ఎంత ఉంది, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఐపీఎం ప్రాక్టీసెస్లో ఇవన్నీ వస్తాయండి. ఈ కంట్రీస్ మన ప్రోడక్ట్స్ బాగా హైలీ యాక్సెప్టెన్స్ ఉండేది నార్త్ అమెరికా, యూఎస్, కెనడా, ఈ మినిమం రిస్క్ ఇవన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆస్ట్రేలియా. సో లీస్ట్ నా లాస్ట్ వచ్చేసి మన యూఎస్ ఉంది, ఇది ఉంటుంది యూరోపియన్ కంట్రీ ఉంటుంది అనమాట. ఇది కొంచెం ఇంపార్టెంట్, ఫార్మర్స్ కొంచెం గమనించాలి ఇది. సో ఇప్పుడు మీరు ఇప్పుడు చూస్తున్నారు, ఇది ఫస్ట్ ఇది అబామాక్టిన్. అబామాక్టిన్ యూఎస్ యూఎస్లో పర్మిటెడ్, యూరోపియన్ కంట్రీలో పర్మిట్ లేదు. ఈ అబామాక్టిన్కి ఇది నాన్ సిస్టమిక్. సో దీనికి హాఫ్ లైఫ్ డీటీ ఫిఫ్టీ ఉంది చూడండి ఇక్కడ, D T fifty three to five days ఉంది. అంటే ఏంటంటే మనం ఈరోజు స్ప్రే చేసామంటే ఫైవ్ డేస్ వరకు మళ్ళీ స్ప్రే చేయకూడదు, అది థంబ్ రూల్. మనం ఏం చేస్తున్నాము, ఈరోజు స్ప్రే చేసి మళ్ళీ ఎమ్మటే మూడో రోజు ఇంకో స్ప్రే చేస్తున్నాం. అట్లా చేస్తే ఐపీఎం ప్రాక్టీస్ కిందకి రాదు. అందువల్లే మనకు చాలా వరకు ఫెయిల్ అవుతున్నాయి, రెసిడ్యువల్స్ ఎక్కువైపోతున్నాయి. Minimum five to six days అన్న గ్యాప్ ఉండాలి. అది ఎట్లా గ్యాప్ ఉండాలా? Chemical to chemical, molecule to molecule. అబామాక్టిన్కి three to five days ఉండాలా, ఇమామాక్టిన్ త్రీ టు సిక్స్ డేస్ ఉండాలా. ఇది ఇది ఇంకా ఇంపార్టెంట్. ఇది P H I, pre harvesting. Pre harvesting అంటే మనకు లాస్ట్ మనం ఇంకా హార్వెస్టింగ్ తెంపుతున్నాం, కాయలు తెంపుతున్నాం అన్నప్పుడు జస్ట్ ఓన్లీ ట్వంటీ డేస్ ముందే స్ప్రే చేయాలి. ఈరోజు స్ప్రే చేసి మనం టూ త్రీ డేస్ తర్వాత మనం పీకింగ్ చేసినామా ఫెయిల్. ఇది చాలా ఇంపార్టెంట్ ఇది. సో అది కూడా కొన్ని పారామీటర్స్ ఒకలా ఉంటుంది. సపోజ్ మీరు ఇప్పుడు చూసుకోండి, ఈ థర్టీ సిక్స్టీ ఉంది, ఇదేంటిది కార్బోఫురాన్. కార్బోఫురాన్ వచ్చేసి థర్టీ టు సిక్స్టీ డేస్ ఉంది. అంటే వాడు నువ్వు కార్బోఫురాన్ స్ప్రే చేసినావంటే ఇంకా అరవై రోజుల వరకు నువ్వు పిక్ చేయకూడదు, కాయలు తెంపకూడదు. సో ఆ విధంగా ఇక్కడ ఉన్న ప్రతి లాంబా లాంబ్డా తీసుకోండి seven to ten days, abamectin తీసుకోండి three to five days, emamectin తీసుకోండి, అసిఫేట్ తీసుకోండి, ఇవన్నీ పర్మిటెడే, ఇవన్నీ పర్మిటెడే యుఎస్ గవర్నమెంట్. కాకపోతే సబ్జెక్టు మీరు స్ప్రే చేసిన తర్వాత ఫోర్ ఫైవ్ డేస్ వరకు వేరే స్ప్రే చేయకూడదు. లాస్ట్లో ఏంటంటే ప్రీ హార్వెస్టింగ్, పికింగ్ చేసే ముందు ఖచ్చితంగా మీరు మందు స్ప్రే చేయకూడదు. ఇవన్నీ పారామీటర్స్ ఉన్నాయి, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. ఇవన్నీ చూస్తేనే ఐపీఎం ప్రాక్టీసెస్. ఇది మెయిన్ ఇంపార్టెంట్. మా నాకు తెలిసి అందరు ఏవిటీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, ఏవిటీ, ఐటీసీ. సో అందరికీ ఐడియా ఉంటుంది ఇది. మనం last twenty twenty five days అప్పుడు అంటే హార్వెస్టింగ్ చేస్తాం, పంటకు వచ్చింది బాగా చెట్టుకు ఒక ఒక one and half K G two K G కాయలు ఉన్నాయి, ఒక డ్రై అవుతున్నాయి అంటే స్ప్రే చేయకూడదు. ఒకవేళ స్ప్రే చేసామంటే కనీసం ట్వంటీ ఫైవ్ డేస్ వరకు దాన్ని పిక్ చేయకూడదు. సో దీన్ని వచ్చేసి మనము ప్రీ హార్వెస్ట్ ఇంటర్వెల్ అంటాం. ఇది parameter to parameter, crop to crop కొంచెం తేడా ఉంటుంది. ఇప్పుడు మనం అనుకున్నట్టు ఇమామాక్టిన్ బెంజిడ్కి ఒకలా ఉంది, అబామాక్టిన్కి ఒకలా ఉంది, మోనోక్రోటోపాస్కి అయితే ఇంకోలా ఉంటుంది. అంటే సిస్టమిక్, నాన్ సిస్టమిక్. సో ఈ ఇంపార్టెంట్, మీరు అన్నీ అంతో ఇంతో మీరు కెమికల్ స్ప్రే చేశారు, బై మిస్టేక్ ఏదో అయిపోయింది, పెస్టిసైడ్ స్ప్రే చేశారు, ఏదో చేశారు, కానీ లాస్ట్ మూమెంట్లో అంటే హార్వెస్టింగ్ టైంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు తీసుకుంటే మీకు ఐపీఎం పాస్ అయిపోతుంది, నైంటీ నైన్ పర్సెంట్ పాస్ అయిపోతుంది. ఆ twenty five days twenty thirty days అప్పుడు ఖచ్చితంగా ఏ మందు కొట్టకూడదు. సో ఇది ఇది వ్యాలిడ్ పాయింట్ ఇది. సో మనం అనుకున్నాం ఇప్పుడు ఎంతసేపు పెద్ద పెద్ద కంపెనీలే ఉన్నాయి, వాళ్ళతో మనం టైఅప్ అవుతున్నాం. ఐటీసీ ఉంది, ఏవిటీ ఉంది, ఓ తర్వాత ఓలం ఉంది, ఇంకా కొన్ని కంపెనీలు ఉన్నాయి. సో అవి కాకుండా చాలా కంపెనీలు ఉన్నాయి. ఐటీసీ, ఓలం, ఈ ఏవిటి ఇవే కాకుండా మీరు ఐపీఎం ప్రాక్టీస్లో పండించి మీ మీ చిల్లీ బాగా కెమికల్ ట్రేస్ కాలేదు అంటే వీళ్ళందరికీ అమ్ముకోవచ్చు. వీళ్ళందరూ రెడీగా ఉన్నారు. అది చూడండి, బిఎస్టీ ఆగ్రో ప్రొడక్ట్స్, ఇది హైదరాబాద్ వరంగల్లో ఉంటుంది. ఇది Sun Park, Adidev group, B D Patil company, Suruchi spices, Mathrubhumi spices, వీళ్ళు చాలా లార్జ్ స్కేల్లో కొంటారు వీళ్ళు. మాతృభూమి స్పైసెస్ ప్రైవేట్ లిమిటెడ్, జలరామ్, వీళ్ళంతా ఏంటంటే మనం ఎంతసేపు మనం కొంతమందికే ఇస్తున్నాము, వాళ్ళు చెప్పినట్టే వింటున్నాము, అవన్నీ ఓకే. సో మా ఉద్దేశం ఏంటంటే మీరు బాగా పంట పండించుకొని కెమికల్ రెసిడ్యూల్స్ లేకుండా పంట పండించుకుంటే మనం ఎవరి దగ్గరికి పోవాల్సిన పని లేదు, వాళ్ళే మన దగ్గరకు వస్తారు. సో అవి ఎందుకు, దాంట్లో వైకే లాబొరేటరీస్ ముఖ్య పాత్ర ఏంది అనేది మనం డిస్కస్ చేసాం. సో మీరు కళ్ళు మూసుకొని వైకే లాబొరేటరీస్కి వెళ్ళిపోవచ్చు. ఒకటే కాదు, అసలు కెమికలే లేవు మీకు, వైకే లాబొరేటరీస్తో పంట పండించుకోవచ్చు. సీడ్ దగ్గర నుంచి సీడ్ దగ్గర నుంచి అంటే మన రూటెక్స్ దగ్గర నుంచి సాయిల్ అప్లికేషన్, వాయుయంత్ర గ్రాన్యూల్ దగ్గర నుంచి లాస్ట్ మనం పంట పండించి లాస్ట్ కోత కోసి మనం లాస్ట్ మ్యాక్సేజ్ కొట్టి దాన్ని కటింగ్ చేసే స్టేజ్ కూడా ఉంది. మ్యాక్సేజ్ కొడతారు లాస్ట్లో షైనింగ్ రావడానికి, క్వాలిటీ పెరగడానికి, సైజ్ పెరగడానికి. సో అంతవరకు పోవచ్చు. సో మేము చెప్పేది ఏంటంటే మా దగ్గర అథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఉంది. మా ప్రోడక్ట్స్ ఎందుకు ఆర్గానిక్, దాన్ని వాడడం వల్ల మనకు ఐపీఎం ప్రాక్టీస్లో పాస్ అవుతుంది అనేది ఈ డీటెయిల్స్, ఇవంతా అదే డీటెయిల్స్. సో మీరు ఏంటంటే ఫార్మర్స్కి రిక్వెస్ట్ చేసేది, భయపడకండి, ఇంకా అవసరం లేదు. మనం పండించాలనుకున్న పంట ఖచ్చితంగా ఐపీఎం ప్రాక్టీస్లో పండించాలనుకుంటే పెస్టిసైడ్స్ మోతాదులో కొట్టండి. ఇప్పుడు చెప్పిన విధంగా గ్యాప్ ఇచ్చుకోండి, seven to eight days gap, లేదంటే five to six days gap పెట్టుకోండి. లాస్ట్లో ప్రీ హార్వెస్టింగ్ ఇంటర్వెల్స్ అంటాం. లాస్ట్లో మనం కోత కోసేటప్పుడు అసలు ట్వంటీ ఫైవ్ డేస్ వరకు ఏం టచ్ చేయదు, ఐపీఎం ప్రాసెస్ అయిపోతుంది మనకు. సో ఇది చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం వైకే లాబొరేటరీస్ తరపున. So now this is the end ఈ స్లైడ్. సో ఈ విధంగా ఫార్మర్స్ ఏంటంటే ఆర్గానిక్లో ఐపీఎం ప్రాక్టీస్లో పండించుకోవచ్చు. వైకే లాబొరేటరీస్ ప్రొడక్ట్స్ స్ప్రే చేసుకోండి. వైకే లాబొరేటరీస్ ప్రొడక్ట్స్ స్ప్రే చేసుకుంటే ఎటువంటి రెసిడ్యూల్స్ ట్రేస్ కావు. సో అవి ఎందుకు ట్రేస్ కావు అనేది కూడా మన రైతులు వాడిన రైతులు ఉన్నారు. ఆ వాడిన రైతులు కూడా మనం వాళ్ళతో కూడా కొంచెం ఇంటర్వ్యూ తీసుకుందాం. సో మా రేంజ్లో నెంబర్ వన్ ప్రోడక్ట్ ఏంటంటే ఫాస్ట్ రూటెక్స్. స్టార్టింగ్ స్టార్టింగ్ ఇది ఏంటంటే అందరిలాగా మనం ఈ ప్రోడక్ట్ హ్యూమిక్ యాసిడ్ బేస్డ్, తర్వాత ఫల్విక్ యాసిడ్ ఇట్లా కాదు. ఇది ఏంటంటే మనము ఒక coconut shell based organic carbons, coconut shell మనకు కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, ఆ కొబ్బరి చిప్పు పైన టెంక నుంచి మనం తయారు చేస్తాం ఇది. సో దీనివల్ల చాలా అడ్వాంటేజ్. మీరు ఎక్కడైనా మొక్క చనిపోతుంది, తర్వాత గ్రోత్ లేదు, స్టెమ్ లావు రావట్లేదు, వర్షాలు ఎక్కువ పడేసి ఆగిపోయింది, మొక్క గ్రోత్ లేదు, మొక్కలు చనిపోతున్నాయంటే ఇది అప్లై చేసుకుంటే మనకు ఫైవ్ టు సిక్స్ డేస్లో కొత్త వేరు వ్యవస్థ రెడీ అవుతుంది. మీరు ప్రాక్టికల్గా ఓపెన్ చేసి చూసుకోవచ్చు, అంత మంచి ప్రోడక్ట్ ఇది. సో ఇవన్నీ టెస్టిమోనియల్స్. ఇది ఎక్కడెక్కడ వాడతారు, నర్సరీలో వాడతారు, తర్వాత మనకు పొలాల్లో వాడతారు, డ్రించింగ్ అప్లికేషన్ ఉంది. సో ఇవన్నీ అప్లికేషన్స్ అన్నమాట.
మనం చేసిన ప్రాక్టీస్ ఏంటంటే స్టార్టింగ్ నారు తీసుకొచ్చాము, నర్సరీ నుంచి నారు తీసుకొచ్చి నారుకి రూటెక్స్ ఒక ఫైవ్ ఎంఎల్ పర్ లీటర్, ఒక టెన్ లీటర్లో ఒక ఫిఫ్టీ ఎంఎల్ రూటెక్స్ వేసి ఆ నారు నుంచి మనం మొక్క నాటడం జరిగింది. సో దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే తొందరగా అది మనకు రూట్స్ అనేవి బాగా ఎక్కువ రూట్లు వెళ్ళిపోతాయి. సో ఆ మోర్టాలిటీ అంటే మొక్క చనిపోవడం అనేది చాలా తక్కువ పర్సంటేజ్, అది నిజంగా ప్రూవ్ అయింది. మీరు ఇక్కడ చూడొచ్చు. వచ్చేసి.
అట్లా మనం మొక్కను రూటెక్స్ ఫైవ్ ఎంఎల్ పర్ లీటర్లో ముంచి నాటితే మొక్క చనిపోదు. ఒకవేళ గాలికి మొక్క పడిపోయినా సరే మళ్ళీ దానికి కొత్త రూట్ వచ్చి మళ్ళీ బ్రాంచ్ వస్తుంది సైడ్ నుంచి. సో ఇదొకటి ఒక అప్లికేషను. ఇది నర్సరీ అప్లికేషన్ అనమాట. నర్సరీలో కోకాపేటలో మిక్స్ చేసి వాడచ్చు. ఆ కాంబినేషన్స్ అవన్నీ మన వాళ్ళు చెప్తారు మీకు ఎంత వాడాలా ఏందనేది. Germination ninety five ninety five percent to ninety six percent germination అనమాట రూటెక్స్ మనం అప్లై చేసుకుంటే.
ఇది దాని రూట్స్ చూడండి మనకి ఎలా వచ్చిందో. ఫాస్ట్ రూటెక్స్ అనేది చాలా ఇంపార్టెంట్, స్టార్టింగ్ స్టేజ్లో వాడుకోండి, బాగుంటుంది ఇది. అది చూడండి, అది టూ టైమ్స్ మనము వాటర్లో మునిగిపోయినది అది, దాన్ని మళ్ళీ మనము ఇది కవర్ చేసాం. ఇదే రాయచూరే మన ఆర్ఎండి ఇది సిరివారు. సో ఇదే సేమ్ ఫీల్డ్ టూ టైమ్స్ వర్షం వచ్చి ఆగిపోయిన దాన్ని మనం రూటెక్స్తో మళ్ళీ కాపాడుకున్నాం. సో ఫాస్ట్ రూటెక్స్ అనేది చాలా మంచి ప్రోడక్ట్, యూజ్ చేసుకోవచ్చు మీరు బాగా. ఇది డాంపింగ్ ఆఫ్ అంటాం మనం. డాంపింగ్ ఆఫ్ మనకు వేరు కుళ్ళు తెగులు, నారకుళ్ళు తెగులు అంటాం మనం. దానికి ఏంటంటే ఫాస్ట్ రూటెక్స్ క్యూరియల్, ఈ కాంబినేషన్లో మనం కొంచెం చేసుకుంటే నారకుళ్ళు తెగులు అనేది కంట్రోల్ అవుతుంది. ఇది ఇప్పుడు ఈ నర్సరీలో చూడండి మనకి డిఫరెన్స్, అది ట్రీట్ చేసింది అనమాట. ఒక టూ టైమ్స్ మనం రూటెక్స్ ఇచ్చి కోకాపేటలో కలిపి మనం మొక్క నాటాం, దానికి దీనికి డిఫరెన్స్ చూడండి ఎంత ఉందో. సో ఫాస్ట్ రూటెక్స్ అనేది చాలా బెస్ట్ ప్రోడక్ట్. ఇది డ్రించింగ్ అనమాట. ఇది స్టార్టింగ్ స్టేజ్లో డ్రించింగ్ చేసుకోవచ్చు మీరు. వర్షం ఎంత వర్షమైనా రానివ్వండి, మొక్క చనిపోయినా సరే మళ్ళీ సైడ్ నుంచి మీకు బ్రాంచ్ వస్తుంది ఒకటి. మొక్క చనిపోయిందని మనం తీయద్దు, రూటెక్స్ అప్లై చేయాలి. రూటెక్స్ ప్లస్ క్యూరియల్. రూటెక్స్ ఏంటంటే రూట్స్ డెవలప్ చేస్తుంది, క్యూరియల్ ఏంటంటే మనకు బ్యాక్టీరియా సైడ్ అనమాట, అది యాంటీ బ్యాక్టీరియల్. ఇంకొకటి ఆర్గానిక్ ఫర్టిలైజర్ అనమాట, ఫాస్ట్ రూటెక్స్ హై రిచ్. దీని డిఫరెన్స్ చూడండి ఎలా ఉంది.
కెమికల్ పెట్టండి. మీరు చూడండి ఎట్లా మొక్క చాలా తక్కువ బుట్ట కట్టింది, పిలకలు లేవు, అంత హెల్తీగా కూడా లేదు ఈ మొక్క. ఇదిగోండి, ఇది వైకే స్టార్ కొట్టింది. ఇది ఇప్పుడు మీరు వైకే స్టార్ కొట్టని చూశారు కదా, ఇది వైకే స్టార్ కొట్టింది చూడండి, మొక్క అనేది ఎంత బుట్ట కట్టింది, కింద నుంచి పిలకలు.
ఇది వైకే స్టార్ స్ప్రే చేసింది.
అలా మీకైతే ఈ చెరుకు అయితే వైకే స్టార్ కొట్టినారు. ఈ పక్క ప్లాట్కి వచ్చేది కొట్టినారు బెనివే. ఒకటే రోజు ప్లాంటేషన్ కొట్టేసింది, ఒకటే పొలమే. ఇప్పుడు ఇది నలభై రోజుల పైరే, ఇది నలభై రోజుల పైరే, ఒకటే రోజు చేసింది.
వైకే స్టార్ అనేది మన ప్రోడక్ట్, the best product అది. త్రిప్స్, మైట్స్, పురుగు, almost virus all in one. అది చాలా బాగా పనిచేస్తుంది. ఇవన్నీ టెస్టిమోనియల్స్ ఉన్నాయి. ఇవన్నీ ప్రాక్టికల్గా ఫీల్డ్లో తీసిన ఫొటోస్ ఇవి. మీరు అప్లై చేయకముందు, అప్లై చేసిన తర్వాత వైకే స్టారు ఆయుష్ అంటే మేము రికమెండ్ చేసేది ఏంటంటే forty five days fifty days లోపు వైకే స్టార్ కాంబినేషన్లో రెండుసార్లు స్ప్రే చేసుకోండి చాలు. దానికి బుట్ట వస్తుంది, పూ మనకు దగ్గర దగ్గర కనుపులు వచ్చి పూతలు వచ్చి మంచి దిగుబడి వస్తుంది. మనం ఒక షెడ్యూల్ ఉంటుంది వైకే లాబొరేటరీస్కి, ఒక షెడ్యూల్ సిక్స్టీ డేస్ లోపు ఏం స్ప్రేలు చేయాలా, సిక్స్టీ డేస్ తర్వాత ఏం స్ప్రేలు చేయాలా. సిక్స్టీ డేస్ లోపు అయితే టూ త్రీ స్ప్రేస్ ఇవి చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ ఉంది ఇది. త్రిప్స్, మైట్స్, కింద ముడత, పై ముడత, పురుగు, వైరస్ మూడు కంట్రోల్ అవుతాయి.
ఇప్పుడు మీరు చూస్తున్నారు మూడు ముడతలే. మనం ఏమైనా గమనించారు దాంట్లో డిఫరెన్సెస్? ఫస్ట్ చూడండి ఎట్లా ఉందో ముడత, అది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది చూడండి సెకండ్, ఇది చూడండి. ఇదేంటంటే ఇది మనకు నర్సరీ స్టేజ్లో దీని మీద కొన్ని స్ప్రే స్ప్రేలు పడ్డాయి. అంటే రికమెండేషన్లో లేని స్ప్రేలు మనం ఎప్పుడో sixty five days seventy days చేయాల్సిన స్ప్రేలు వాళ్ళు నర్సరీ స్టేజ్లోనే చేస్తున్నారు. అంటే మనకు తెలియదు నర్సరీలో ఏం జరుగుతుందో. సో ఈ ముడత ఏంటంటే నర్సరీ స్టేజ్లో టాక్సిక్ కెమికల్ స్ప్రే చేయడం వల్ల వచ్చిన ముడతలు అవి. తర్వాత ఇది వచ్చేసి ఇది మనకు పెస్ట్ వల్ల వచ్చిన ముడత, అంటే త్రిప్స్ మైట్స్ వల్ల వచ్చిన ముడత, కొంచెం బెట్ట ముడత కూడా ఉంటుంది. ఇది మీరు గమనించండి, ఇది ఇది ఖచ్చితంగా chemical combinations, wrong chemical combination spray చేయడం వల్ల ఈ ముడత వచ్చింది. ఇది సో ముడతలే, అన్ని ముడతలే. దీనికి ఏం చేస్తున్నారు ఫార్మర్స్, అది ముడతే అని చెప్పేసి మళ్ళీ దానికి ఇంకొక మందు కొడుతున్నారు. అది రికమెండేషన్ ఎప్పుడు ఉంటుంది? Seventy five days eighty five days recommendation అది. ఆ seventy five days eighty five days recommendation మనం చిన్న స్టేజ్ నర్సరీ స్టేజ్లోనే కొడుతున్నాం. అందుకోసం వైకే లాబొరేటరీస్ ఏంటంటే ఒక చార్ట్ తయారు చేసింది. సిక్స్టీ డేస్ అప్పుడు ఏం స్ప్రే చేయాలి, sixty to eighty days, sixty to ninety days, ninety to one twenty days, ఈ విధంగా మూడు షెడ్యూల్లో మనం ఒక రికమెండ్ చేస్తున్నాం. మిరపకి మిరపకి కాటన్కి ప్రతి క్రాప్కి మన దగ్గర షెడ్యూల్ ఉంది. సో ఇది చూడండి, ఇది పత్తిలో మనకు ఆక్సివేజ్, ఇది చాలా ఇంపార్టెంట్. కాటన్లో ఆక్సివేజ్ అనేది ఎంత యూస్ఫుల్ అంటే, కాటన్ అనేది జనరల్గా మనకు ఇరిగేషన్, మనకు రైన్ ఇరిగేటెడ్ క్రాప్, చాలా తక్కువ మంది వాటర్ ఉన్నప్పుడు వేసుకుంటారు. సో అలాంటప్పుడు ఏం చేస్తామంటే ఆక్సివేజ్ స్ప్రే చేయడం వల్ల twenty five days to thirty days వరకు వర్షం రాకపోయినా కూడా సెట్ అయిపోతుంది. అదేంటంటే దాంట్లో హైడ్రోలైజ్డ్ పాలిమర్స్ ఉంటాయి. ఆ హైడ్రోలైజ్డ్ పాలిమర్స్ ఉండడం వల్ల వాతావరణం నుంచి మాయిశ్చర్ని తీసుకొని మొక్కకు అందిస్తుంది. మొక్కకు అందించడం వల్ల ఏమవుతుందంటే బెట్టకు రాదు. ట్వంటీ ఫైవ్ డేస్ వరకు మీకు వర్షం పడినా పర్వాలేదు, వర్షం పడకపోయినా పర్వాలేదు. అది చూడండి ఆ డిఫరెన్స్ చూడండి మీకు. ఇప్పుడు ఈ సంవత్సరం మనం తీసింది ఇది ఫోటో, థర్టీ ఫైవ్ డేస్కి ఈ క్రాప్ వచ్చింది చూడండి. రైతులు బాగా గమనించాలి, ఇది కాటన్ ఫార్మర్స్. మనకు అర్లీ క్రాప్ సెట్టింగ్ కావాలి. జనరల్గా ఫార్మర్స్ ముప్పై రోజులకు స్ప్రే చేస్తారు, మనం ముప్పై రోజులకి రెండు స్ప్రేలు చేసాం చూడండి. అంటే అప్పుడు అర్థమైంది ఎంత పూత వచ్చింది చూడండి. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక ten to fifteen buds form అయిపోయినాయి, థర్టీ ఫైవ్ డేస్కే ఫామ్ అయిపోయినాయి. అంటే ఎయిటీ ఫైవ్ నైంటీ డేస్కి మనకు పికింగ్ స్టార్ట్ అవుతుంది. మనకి పికింగ్ స్టార్ట్ అయిందంటే క్రాప్ వచ్చిందంటే మనం ఇంకొక వేరే క్రాప్కి వెళ్ళిపోవచ్చు. ఈ సంవత్సరం మేము నోటీస్ చేసింది ఏంటంటే ప్రతి ఫార్మర్ ఏమంటున్నారంటే కాటన్ వేసుకోవాలా, కాటన్ తర్వాత దున్నేసుకొని మొక్కజొన్న వేసుకోవాలంటున్నారు.
సో మనం ఈ పరిస్థితులు ఏం చేయాలా, అర్లీ క్రాప్ సెట్టింగ్ పదహైదు రోజులకు ఒక స్ప్రే చేసుకోండి. నాటిన పదహైదు రోజులకే ఒక స్ప్రే చేసుకోండి. అంటే మొక్క మొలిచి రెండు ఆకుల మీద ఉన్నప్పుడు, అంటే మూడు నాలుగు ఆకుల మీద ఉన్నప్పుడు ఒక స్ప్రే చేసుకుంటే మనకు ఈ స్టేజ్కి వచ్చేసరికి ఈ పూత వస్తుంది. అదే ఎయిటీ ఫైవ్ డేస్ నైన్ డేస్కి ఇంకా పికింగే వస్తుంది. తొందరగా పిక్ చేసుకున్నామా పక్కన పెట్టేసి మళ్ళీ క్రాప్ వేసుకోవాలి. సో ఆ విధంగా మన దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ ఏంటంటే అర్లీ క్రాప్ సెట్టింగ్ బాగా యూజ్ అవుతుంది. కొంతమంది అసలు ఏం చెప్తున్నారు, అసలు స్ప్రేలు కూడా ముప్పై ఐదు రోజులు, నలభై రోజులు, యాభై రోజులు కూడా చేయరు కొంతమంది స్ప్రేలు, ఏం లాభం ఉండదు. మూడు క్వింటాలు, నాలుగు క్వింటాలు, ఐదు క్వింటాలు వస్తాయి. అదే మన మందులు ఇట్లా స్ప్రే చేసుకుంటే మినిమం వాటర్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇరవై పైనే వస్తాయి. ఈయన సార్కి వచ్చింది ఒక ఇరవై రెండు ఇరవై మూడు క్వింటాలు వచ్చినాయి. సో ఆ విధంగా అర్లీ క్రాప్ సెట్టింగ్ మనం రికమెండ్ చేసింది సెవెన్ ఎయిట్ సెవెన్ స్ప్రేస్ లేదా మ్యాక్సిమం సిక్స్ స్ప్రేస్. సిక్స్ స్ప్రేస్లో మొత్తం మన క్రాప్ మొత్తం వచ్చేస్తుంది. తక్కువ తక్కువ ఖర్చుతో, వర్షం ఉన్నా వర్షం లేకపోయినా పన్నెండు నుంచి పదమూడు క్వింటాలు మినిమం వస్తాయి. ఇది కాటన్. ఇది ఈ సంవత్సరం మనకు వచ్చిన బెస్ట్ ప్రోడక్ట్. లాస్ట్ ఇయరే ఉంది, కొంచెం లేట్ సీజన్లో వచ్చింది. మనకు వచ్చింది యక్షాన్ వచ్చింది. తెల్లదోమ, పచ్చదోమ, మన పేను బంక వీటికి చాలా బాగా పనిచేస్తుంది ఇది. ఇది కూడా బొటానికల్ రిలేటెడ్. ఇది మనకేమి రెసిడ్యూల్స్ ట్రేస్ కావు దీంట్లో.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.